అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనకి అనకాపల్లి ఉత్సవం గురించి కొన్ని విశేషాలు తెలుసు.
దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యే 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 నమో నమః. అనకాపల్లి జిల్లా గవరపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ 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 నూకాంబిక అమ్మవారి యొక్క నమూనాని ఈరోజు అనగా ఈ యొక్క ముప్పయో తారీఖు నాడు విశాఖ ఉత్సవంలో భాగంగా అనకాపల్లి ఉత్సవం అనేటటువంటి అద్భుతమైన కార్యక్రమంలో అమ్మవారి యొక్క నమూనాని ఇక్కడ సందర్శించడం, ప్రదర్శించడం జరిగింది. విశేషముగా అనకాపల్లి పుర ప్రజలు, భక్తులందరూ కూడా ఈ యొక్క అనకాపల్లి ఉత్సవంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు, అదేవిధంగా అమ్మవారి యొక్క నమూనా ఎదురున్న అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ అమ్మవారి యొక్క కుంకుమని వాళ్ళు బొట్టుగా ధరించి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ.
ఇప్పుడు మనం చూస్తున్న వీడియో అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియంలో అనకాపల్లి ఉత్సవాలు. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఇంతవరకు అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే అనకాపల్లి ఉత్సవం చూసాము. ఇప్పుడు మనం చూస్తున్నది అనకాపల్లి బెల్లం మార్కెట్ యార్డులో పుష్ప ప్రదర్శన, అంటే ఫ్లవర్ షో.
మాది ఆ, నా పేరు ఎం కొండలరావు, అనకాపల్లి జిల్లా. గతంలోని ఈ ఉత్సవ ఉత్సవం అనేది వైజాగ్ విశాఖపట్నం వైజాగ్లో జరిగేది. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలోని అనకాపల్లి మార్కెట్ బెల్లం మార్కెట్ లో జరుగుతుంది. ఇది రెండు రోజులు ముప్పై ముప్పై ఒకటో తారీఖులో జరుగుతుందండి. చాలా ఇక్కడ చూస్తే ఫ్లవర్స్ ఎప్పుడు లేని విధంగా చాలా అలంకరణ చేశారండి. ఈ ఎప్పుడు కూడా చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు ఇలా ఇక్కడ చేయలేదు. ప్రతి సంవత్సరం కూడా ఇలా చేస్తే బాగుంటది. ఇదే ఫస్ట్ టైం అనకాపల్లిలోనే చేయడం చాలా బాగుందండి. ఏ, ఈ యొక్క ఆర్గనైజర్స్ అందరికీ కూడా ధన్యవాదాలండి. నమస్తే అండి.
సాగర్, ఆ, నేను గవరపాలెం నుంచి వస్తున్నాను. ఇదంతా మార్కెట్ యార్డ్. ప్రీవియస్ గా ఏంటంటే వైజాగ్ లో బీచ్ ఫెస్టివల్ జరుగుతుంది అని చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పడమే కానీ మాకు తెలియదు. కానీ ఇప్పుడు చూస్తే మా అనకాపల్లి ఉత్సవం అని చెప్పి ఇక్కడ చాలా ఘనంగా కార్యక్రమాలు అన్ని చేస్తున్నారు. ఇలా ఫ్యామిలీతో వచ్చి చాలా ఎంటర్టైన్ అవుతున్నాము. ఇలా ఇక్కడ ఈ యొక్క ఈవెంట్ అనేది బెల్లం మార్కెట్ లో పెట్టడం జరిగింది. బెల్లం మార్కెట్ అనేది వరల్డ్ లార్జెస్ట్ సెకండ్. ఇక్కడ నుండి జాంగ్రీ అనేది ప్రతి ప్రదేశానికి వెళ్తది. అందుకని చిహ్నంగా ఇక్కడ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చాలా దగ్గరలో చాలా బీచెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దా- అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తూ ఇక్కడ చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అవి పెట్టారు. ఫ్లవర్స్ తో వాటిలో డిజైనింగ్ అనేది చాలా బాగుంది. ఆ ఇలాగే ప్రతి ఇయర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks government.
నా పేరు శశికళ, నా నాగలాపల్లి నుంచి వచ్చాం. మా అమ్మగారిది అనకాపల్లె. అయితే ఎప్పుడు ఏ సంవత్సరం లేదు ఇంత అద్భుతంగా, ఎంతో అద్భుతంగా ఉంది ఫ్లవర్ షో. ఎంతో క్రియేటివిటీ, నిజంగా ఎంత ఎంత చక్కగా ఉందంటే విశాఖ ఉత్సవంలో పెట్టడం వేరు, అన్ని సంవత్సరాలు జరగడం వేరు. ఇప్పుడు అనకాపల్లిలో, మన అనకాపల్లిలో ఎంతో అద్భుతంగా ఈ ఫ్లవర్ షో చేయడం, మేము అందరం వీక్షించడం చాలా ఆస్- ఆస్వాదిస్తున్నామండి. ఎంతో అద్భుతమైన క్రియేటివిటీస్ ఫ్లవర్స్ తో, పచ్చి పూలతో, వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి. ఎన్నో టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అన్ని చక్కగా వీక్షించి ఆనందిస్తున్నాము. ఆ ఎంత అద్భుతమైన క్రియేటివిటీ ఫ్లవర్ షో అనేది చాలా బాగుంది అనకాపల్లి ఉత్సవంకి.
మహాలక్ష్మి, నేను ఇక్కడ భాష్యం స్కూల్లో చదువుతున్నాను. నేను ఈ విచిత్రం మొత్తం ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఫ్లవర్స్ పాట్ మొత్తం అంతా చాలా బాగా చేశారు. ఫుట్బాల్ పెట్టడం, క్రికెట్ పెట్టడం, చాలా బాగా పెట్టారన్నమాట. చాలా వింతైన క్రియేటివిటీ వాడి చాలా బాగా పెట్టారు.
నమస్తే అండి, నేను సోని, ఎల్లపు సోని. ఇలాగ ఈ ఈ ఉత్సవం ఫస్ట్ టైం మన అనకాపల్లి డిస్టిక్ ఫామ్ అయ్యాక ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున ఈ విశాఖ ఉత్సవం లాగా అనకాపల్లిలో ఇలా ఇంత ఉత్సవం జరగడం చాలా ఆనందంగా ఉంది. మన అనకాపల్లి కదా, అనకాపల్లి చుట్టుపక్కల అన్ని అన్ని ప్రాంతాల వచ్చి చాలా బాగా ఉల్లాసంగా అన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటివి మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో జరగాలి, మళ్ళీ మళ్ళీ జరగాలి. మన అనకాపల్లికి టూరిజం తక్కువ ఉంది. సో ఇలాంటివి జరగడం వల్ల అందరూ కూడా ఒక చోట గ్యాదర్ అయ్యి అందరూ ఒకరికొకరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగాలని మన రామకృష్ణ గారిని మేము మరీ మరీ కోరుతున్నామండి. Thank you very much.